హాయ్ అండి, పులస వచ్చేసిందండోయ్. తమరు ఎప్పుడు వస్తున్నారు గోదావరి జిల్లాకి? రాజమండ్రిలో పులస దొరుకుతుందండోయ్. మీరు వచ్చి పట్టుకెళ్ళి కూర వండేసుకుని రుచి ఎట్టా ఉందో తిని చెప్పేయండి. మరి చెప్తేనే కదా జనాలకి పులస రుచి అని ఏంటో తెలిసేది. పుస్తలమ్మైనా పులస తినాలన్నా సామెత పుట్టిందంటే దాని అర్థం ఏంటండి? ప్రతి ఒక్కరూ పులస తినాలనే కదా. అసలు పులస చేప గురించి తెలిస్తే పులస వండుకుని తినకుండా మాత్రం ఉండరండి జనాలందరూ. అసలు ఇప్పుడు ఆ కథ ఏంటో చూసేద్దాం మరి. పులస చేపని ఇలస చేప అని కూడా అంటారండి. పులస వర్షాకాలంలో మాత్రమే దొరుకుతుందండోయ్. ఈ చేప చాలా రుచికరంగా ఉంటుంది. పుస్తలమ్మైనా పులస తినాలంటారు. తెలుగు నెలలో ఇది గోదావరి నదిలో మాత్రమే దొరుకుతుంది. ఇదే చేప సముద్రంలో దొరికితే దానిని వలస చేప అంటారు. హుగ్లీ నదిలో కూడా ఈ చేప దొరుకుతుందండోయ్. దీనిని వాళ్ళు ఇలసని కూడా పిలుస్తారు. పులస చేప పులుసు ఉభయ గోదావరి జిల్లాలో చాలా ప్రసిద్ధి చెందిన వంటకం. కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ జనం రాజధానిలో ఎవరికైనా ముఖ్యమైన వారికి కలవటానికి వెళ్ళేటప్పుడు ఈ పులస చేప పులుసును పట్టుకెళ్ళేవాళ్ళు అంటండోయ్. హాయ్, అసలు పులసకి ఆ పేరు ఎలా వచ్చిందో చూద్దామండి. పులస పుట్టుక విచిత్రంగా ఉంటుంది. ఇలస ఇలీషా అనే శాస్త్రీయ నామం గల అరోవహ వలస జాతికి చెందిన పులసలను సముద్రంలో ఉన్నప్పుడు విలసలని, సంతానోత్పత్తి కోసం ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, టాస్మేనియా వంటి సుదూర ప్రాంతాల నుంచి ఖండాల్ని దాటి హిందూ మహాసముద్రం మీదుగా ప్రయాణించి అవి బంగాళాఖాతంలోకి ప్రవేశిస్తాయి. గోదావరి నుంచి వరద నీరు వచ్చి అంతర్వేది వద్ద సముద్రంలో కలిసే సమయంలో గుడ్లు పెట్టడం కోసం గోదావరిలోకి ఎదురీదుకుంటూ వచ్చేస్తాయి అండోయ్. నదీ ప్రవాహానికి అతివేగంగా ఎదురీదడం ఈ చేప ప్రత్యేకత. జూన్ నుంచి ఆగస్టు మాసాల మధ్యలో ఈ చేప దొరుకుతుంది. అంటే మనకి వర్షాకాలం మొదలైంది కదండి, ఈ వర్షాకాలంలోనే ఈ చేప మనకి గోదావరిలో దొరుకుతుంది అనమాట. గుడ్లు పెట్టిన తర్వాత మళ్ళీ అక్టోబర్ నాటికి సముద్రంలోకి వెళ్ళిపోతాయి ఇవి. ఈ గోదావరి వరద నీటిలో సంతానోత్పత్తికి గుడ్లు పొదగటానికి వచ్చి వలలో పడతాయి అన్నమాట. వలలో పడిన వెంటనే ఇవి చనిపోతాయి. చనిపోయిన 2 రోజులైనా పులస పాడవదండోయ్. అదే పులసకున్న విశిష్టత. గోదావరి తీపి నీటిలోకి వచ్చేసరికి ఈ చేప రంగు రుచి మారి పులసగా మారిపోతుందండోయ్. అలాగని గోదావరి అంతా ఈ పులసలు ఉండవు. కేవలం ధవళేశ్వరం బ్యారేజ్ నుండి సముద్రం కలిసే మధ్యలోనే ఇవి దొరుకుతాయి.
ఈ పులస చేప వెనకాల పెద్ద కథే ఉందండోయ్. డెల్టాలలో లభించే చేపలు రుచి అద్భుతం, మహా అద్భుతం. అందుకే వేరే ప్రాంతాలలో సెటిల్ అయిన డెల్టా వాసులు కూడా ఇక్కడ చేపలే తినాలని అనుకుంటారు ఎప్పుడు. నరసాపురం దగ్గర గోదావరి సాగరంలో కలుస్తుంది. అందుకే ఆ రెండు కలిసే ప్రాంతాల్లో లభించే చేపలకు ప్రత్యేకమైన రుచి ఉంటుంది. గోదావరిలోని తీపి నీరు, సముద్రంలోని ఉప్పు నీరు కలవడం వల్ల ఈ చేపలకు ప్రత్యేకమైన రుచి వస్తుంది. సముద్రంలో ఉండే ఇలస గోదావరికి ఎదురీది ధవళేశ్వరం చేరేసరికి పులసగా మారిపోతుంది. ఈ పులసగా మారే క్రమం ఈ నీటి వల్లే జరుగుతుందండోయ్. చిన్న చేపలు అంటే ఆడచేప, గొడ్డు చేప అంటే పోతు చేప, ఇలా వివిధ పేర్లతో వీటిని విక్రయిస్తారు. పుస్తలమ్మైన పులస తినాలన్న సామెత పుట్టిందంటే దాని రుచి అంత బాగుంటుంది. మరి సముద్రం ఉప్పుటేరు కలిసే చోట, ఉప్పుటేరులో కొల్లేరు సరస్సు కలిసే చోట లభించే ఈ చేపలకు ఎంతో ప్రత్యేకత ఉందండోయ్. అందుకే అంత గిరాకీగా ఉంటుంది. పులస రుచి చాలా అద్భుతంగా ఉంటుందండోయ్. అది ఎలా అంటారా? సముద్రంలో ఉన్నప్పుడు విలసగా ఉండే ఈ చేపలు గోదావరిలోకి వలస వచ్చి పులసలుగా మారుతాయి కదా. సముద్రం ఉప్పు నీటిలో ఉన్నంతకాలం ఇవి విలసలుగా ఉండి సాధారణ రుచి కలిగి ఉంటాయి. సముద్రం నుండి గోదావరి వరద నీటిలోకి ఎదురడం వల్ల ఈ చేపలకు అమోఘమైన రుచి వస్తుంది. ఈ చేపలలో ఆడచేప, మగ చేప అని రెండు రకాలు ఉంటాయి. అందులో ఆడచేప రుచి మరీ ఎక్కువగా ఉంటుందండోయ్. అలా ఎక్కువగా ఉండటం వల్ల ధర కూడా చాలా ఎక్కువ స్థాయిలోనే పెరుగుతుంది. ఈ చేపకు ముళ్ళు చాలా ఎక్కువగా ఉంటాయి. చేపకు రుచి తెప్పించేది ప్రధానంగా వండే విధానమేనండోయ్. కట్టెల పొయ్యి మీద మట్టి కుండలో వండితే మంచి రుచి వస్తుంది. అది ఎలాగంటే 6 గంటలు 8 గంటలు ఉడికిస్తారండోయ్. కట్టెల పొయ్యి మీద నిప్పుల మీద వండితే అబ్బబ్బబ్బబ్బా, ఆ పులస చేప టేస్టే వేరండోయ్. ఈ చేప పులుసులో కొందరు వంకాయలు, కొందరు బెండకాయలు వేసి వండుతారండోయ్. పొద్దుట వండిన కూర సాయంత్రానికి మరింత రుచినిస్తుంది, లేదా రాత్రి వండిన కూర పొద్దునికి మరింత రుచినిస్తుంది. అంత రుచికరంగా ఉంటుందండోయ్ ఈ పులస. ఈ పులస చేప ధరండి ప్రాంతాన్ని బట్టి ఉంటుంది. సముద్రానికి దగ్గరగా ఉండే యానం, కోటిపల్లి ప్రాంతాలలో దొరికే పులసలకు తక్కువ ధర ఉంటుందండి. ఎందుకంటే అవి అప్పుడే గోదావరి నీటిలోకి ప్రవేశిస్తాయి కాబట్టి వాటికి అంత ధర ఉండదు.
అలాగే కపిలేశ్వరపురం, ఆలమూరు ప్రాంతాలలో దొరికే చేపలకు ధర కొంచెం ఎక్కువగా ఉంటుందండి. కానీ పొట్టిలంక, ధవళేశ్వరం సమీపంలో దొరికే చేపల ధరకు అంతకంత ఇంకెక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చే వరకు గోదావరిలో ఎక్కువసేపు ఉండటం వల్ల వీటి రుచి అధికంగా ఉంటుంది. అలా అధికంగా ఉండటం వల్ల ఈ చేపలకు డిమాండ్ పెరిగి సమయాన్ని బట్టి ధరలు పలుకుతూ ఉంటాయి. పిల్ల చేపల నుంచి పెద్ద చేపల వరకు ఇవి వేరు వేరు సైజుల్లో దొరుకుతాయి. ఆయా సైజులు బట్టి రేట్లు. ఆడ చేపకు ఒక రేటు, మగ చేపకు ఒక రేటు, చిన్న చేపకు ఒక రేటు, పెద్ద చేపకు ఒక రేటు, గుడ్డు చేపకు ఒక రేటు అండోయ్. ఆడ చేపకే రేటు ఎక్కువ అండి దీంట్లో. అందులోనూ గుడ్డు చేప అయితే ఇంకా రేటు ఎక్కువ. ఎందుకంటే గుడ్డు చేప కంట మరింత టేస్ట్గా ఉంటుందంట. ఆడ చేపే రుచి ఎక్కువ, అందులో గుడ్డు చేప ఇంకా రుచిగా ఉంటుందంట. ఆ గుడ్డు చేప రేటు 20,000 నుంచి 40,000 దాకా పలుకుతుందని అంచనా అండోయ్. ఈ పులస చేప గోదావరి మార్కెట్లోకి వచ్చిందంటే జనాలు కిటకిటలాడిపోతారండోయ్. ఎందుకంటే చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా వచ్చేస్తారయ్. ఆ పులస చేపని ఎంతైనా పెట్టుకొని రుచి చూడాల్సిందే అని వస్తూ ఉంటారు. అందుకే ఆ చేపకి అంత డిమాండ్ అండోయ్. ఈ చేపల రుచి చూడటానికి ఇతర ప్రాంతాల నుంచి సైతం భోజన ప్రియులు తరలి వస్తున్నారని, దీంతో చేపల మార్కెట్లు కిటకిటలాడతాయని అక్కడ పేరు. ఈ పేరు చెప్పగానే గోదావరి జిల్లాలో నోరూరని వారు ఉండరంట. అంటే ఆశ్చర్యకరమే కదా. కేవలం వర్షాకాలంలో మాత్రమే దొరికే ఈ చేపకు తూర్పుగోదావరి జిల్లా అంతా ఫేమస్. ఆగస్ట్ సెప్టెంబర్ నెలలో గోదావరిలో ఎర్ర నీరున్నప్పుడే ఈ పులసలు ఎక్కువగా దొరుకుతాయి. అయితే వీటి ధర మాత్రం కాస్త ఎక్కువేనండోయ్. చిన్న సైజు చేప కొనాలంటే సుమారు 400 నుంచి 500 వరకు ఉంటుంది. ఇక పెద్ద సైజు చేప కొనాలంటే 1500 పై మాటే. దీనికి ఉన్న డిమాండ్ అలాంటిది మరి. పుస్తలమ్మైనా సరే పులస రుచి చూడాలన్నదే ఇక్కడ ఎక్కువగా వినిపించే నానుడి. ఉభయ గోదావరి జిల్లాల మధ్యలో ఉన్న గోదావరిలో ఈ చేపలు ఎక్కువగా దొరుకుతాయి. అంతర్వేది సముద్రం నుంచి ఇలసలు గోదావరిలోకి ఎదురీది పులసలుగా మారుతాయి. దీంతో ధవళేశ్వరం పరిసర ప్రాంతాలలో పడే పులసలకు గిరాకీ ఎక్కువగా ఉండటంతో మత్స్యకారులకి పంట పండుతుందండోయ్. వలలో ఒక చేప పడిందంటే సుమారు 500 జేబులో పడ్డట్టే వాళ్ళకి. ఇక్కడ మార్కెట్లో పులసలు కొనుగోలు చేసి అక్కడే వండించుకుని మరీ దూర ప్రాంతాలకు తీసుకెళ్తుంటారు. సంక్రాంతి సీజన్లో బంధువులు వచ్చినట్లు పులసల టైంలోనూ వస్తారు. 1-2 రోజులు ఉండి మరీ చేప రుచి చూసి వెళ్తుంటారు. దీంతో ఈ సీజన్ అంతా పులసల ఫుడ్ ఫెస్టివల్గా పిలుస్తుంటారు మా గోదావరిలో. ఇది ఇలా ఉంటే ఈ చేపలు వండటంలోనే కొంత నేర్పు అవసరం అండి.
అలవాటు పడిన వారు తప్ప ఇతరులు దీన్ని వండలేరంటారు. మరి ఆశ్చర్యంగా లేదు? సాధారణంగా వండే వంటల కంటే దీన్ని ప్రత్యేకంగా వండుతారు. పులస పులుసు చూశాక మీకు నోరూరుతుందా? అయితే దీని రుచి చూడాలంటే గోదావరి జిల్లాకు వచ్చేయండి. మరి మీరు పులస చేపలను ఆటాడటం అంత ఈజీ కాదండోయ్. గాలం వేస్తేనో వల విసిరితేనో ఇవి వలలో పడిపోవండోయ్. ఏటి మధ్యకెళ్ళి వలలని మత్స్యకారులు ఏర్పాటు చేసుకుంటారు. తెల్లవారుజామున వేటకు వెళ్తే సాయంత్రానికి 1-2 దొరికితే గొప్పే. కొన్ని సందర్భాల్లో అసలు దొరకనే దొరకవు. దొరికితే వారి పంట పండినట్లే. వలలో పడిన వెంటనే ఈ చేపలు మరణిస్తాయి. అందుకే ఇవి బతికుండగా జాలలు కూడా చూసిన దాఖలాలు ఎక్కడా లేవండోయ్. ధవళేశ్వరం బ్యారేజీకి దిగువన సఖినేటిపల్లి, పి గన్నవరం, రాజోలు, అయోధ్యలంక, పెద్దమల్లంక, బుడిక సరుకు, కర్రవాకు, గోగన్నమఠం, గంటి, నారాయణలంక, కేదార్లంక, వానపల్లి, వాడపాలెం, అద్దంకివారిలంక, కోటిపల్లి, యానం, గోడితిప్ప, ఓడలరేవు, జొన్నల్లంక, లంకల గన్నవరం, కే ఏనుగులపల్లి, మన్నేపల్లి, నాగుల్లంక తదితర ప్రాంతాలకు చెందిన మత్స్యకారులు ఆయా గోదావరి నది పాయలలో పులసల వేట సాగిస్తారు. సుమారు 3 నెలల పాటు ధవళేశ్వరం బ్యారేజీకి దిగువన మొదటిలో కోనసీమలో వివిధ ప్రాంతాల్లో సుమారు 200 బోట్లలో సుమారు 600 మంది మత్స్యకారులు పులసల వేటలో నిమగ్నం అవుతారండి ఈ 2 నెలలు మాత్రం. ఈ పులస చేపనే ఐస్లో ఉంచరండోయ్. ఎందుకంటే దొరికిన వెంటనే అమ్ముడైపోతుంది. పైపెచ్చు ఐస్లో పడితే చేప పడిపోతుంది, దానికి రుచి ఉండదు. ఈ చేప చచ్చిపోయినా 2 రోజులు అలాగే ఉంటుంది కాబట్టి వెంటనే అమ్ముడైపోతుందండి. ఈ చేపల కూర కోసం చుట్టుపక్కల ఊరుల నుంచి జనాలు వస్తూ ఉంటారండి. అలాగే చుట్టుపక్కల ఊరుల్లో ఉన్న వాళ్ళ కోసం ఇక్కడ వాళ్ళు ఈ చేపల కూర నుండి క్యారేజీలు కట్టి మరీ బస్సులకేసి పంపిస్తారండోయ్. నైట్ పంపిస్తే పొద్దున కల్లా హైదరాబాదు చుట్టుపక్కల ఊరుల్లో ప్రతి ఒక్కరికి ఈ కూర అందిపోతుంది. హైదరాబాద్లో కొంతమంది రాజకీయ ప్రముఖులకి, తెలంగాణ మిత్రులకే కాకుండా ఐఏఎస్లకు సైతం ఈ చేపల కూర పంపించడం మా గోదావరి జిల్లా వాళ్ళకి అలవాటు అయిపోయిందండోయ్. ఈ పులస చేపకున్న డిమాండ్ చూసి కొంతమంది సొమ్ము చేసుకోవడం కోసం ఏం చేస్తున్నారంటే సముద్రంలో లభించే ఇలసను తీసుకొచ్చి పులసలుగా అమ్మేస్తుంటారండోయ్. ఇలస చేప నలుపు ఎరుపు రంగు షేడ్స్తో ఉంటే అది ఇలసని, పులస మాత్రం వెండి సిల్వర్ రంగులో మెరుస్తూ ఉంటుందండి. పులసలను కొనేటప్పుడు తేడా గమనించాలండి మీరు. ఆ తేడా చూసి పులసలు కొనుక్కున్నారనుకోండి మోసపోరు. పులస కథంతా విన్నారా?
ఇంకా వీడియో చూస్తూనే కూర్చున్నారా లైక్ కొట్టకుండా? ఒక లైక్ వేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరి ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకు మా ఛానల్లో వచ్చేస్తాయి. మీ ఫ్రెండ్స్కి గట్టా షేర్ చేయండి. పక్కనే గంట ఉంటుంది, ఆ గంట టింగమని కొట్టేయండి. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తాయి మరి. ఓకేనండి. పులస కదంతా విన్నారు, మరి మీకు పులస తినాలనిపించట్లేదా? వచ్చేయండి మరి గోదావరికి. పులసల కూర వండేసుకుని పండగ చేసేసుకుందాం అందరం. బయలుదేరండి.